ఇదేమో పాత బిల్డింగ్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేసి కొత్త బిల్డింగ్. ఇది ఇది ఈ స్టేషన్లో కొత్తగా కడుతున్నటువంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అనమాట. మొత్తం ఈ స్టేషన్లో నాలుగు ప్లాట్ఫామ్లు ఉంటాయి. అయితే ఈ నాలుగు ప్లాట్ఫామ్లకి కలిపి ఈ బ్రిడ్జ్ అయితే కడుతున్నారు అనమాట. అంతేకాకుండా ఈ బ్రిడ్జ్కి నాలుగు ప్లాట్ఫామ్లు లింక్గా మనకి ఎస్కలేటరు, అదేవిధంగా లిఫ్టులు, దాంతోపాటు ఎస్కలేటర్ కూడా కడతా ఉన్నారనమాట. ఇంతకుముందు మనకి ఒకే ఒక చిన్న ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉండేదన్నమాట. ఇప్పుడు అలా కాకుండా నాలుగు ప్లాట్ఫామ్ కలిపి ఒక పెద్ద బ్రిడ్జ్ అయితే కడతా ఉన్నారు. వర్క్ అయితే చాలా ఫాస్ట్గా జరుగుతూ ఉంది. నాకు తెలిసి జూన్ ఎండ్ కల్లా ఈ వర్క్ అయితే కంప్లీట్ అవ్వచ్చు. Hi friends, welcome to Telugu tourist YouTube channel. ఇప్పుడు మనము Nellore రైల్వే స్టేషన్లో ఉన్నామన్నమాట. ఈ స్టేషన్ని అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద అయితే రీమోడలింగ్ అయితే చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు మనము ఈ స్టేషన్ అప్డేట్ గురించి కొంచెం తెలుసుకుందాం. ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అనమాట. ప్రస్తుతం అయితే ఇంకా వర్క్ అయితే జరుగుతూ ఉంది. మ్యాక్సిమం జూన్ ఎండ్ లేదంటే జూలై ఫస్ట్ వీక్కి మనకైతే ఈ రైల్వే స్టేషన్ పూర్తిగా కొత్త రూపాన్ని అయితే మనకి తీసుకొస్తుంది అనమాట. చాలా అందంగా ఉంది. అంతేకాకుండా ఈ రైల్వే స్టేషన్లో టాయిలెట్స్ కావచ్చు, వాటితో పాటు waiting general waiting halls, A C waiting halls, అంతేకాకుండా ప్లాట్ఫామ్, ఇలా ప్రతి ఒక్కటైతే కొత్తగా అయితే కట్టడం జరిగింది. Maximum one or two months లోపల మనము ఈ Nellore స్టేషన్ అయితే కొత్త తరహాలో ఒక మంచి ఎయిర్పోర్ట్ తరహాలో అయితే ఇక్కడ మనం చూడొచ్చు అనమాట. రీసెంట్గానే సూళ్ళూరుపేట రైల్వే స్టేషన్ కూడా రీఓపెనింగ్ అయితే చేయడం జరిగిందనమాట. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పాత బిల్డింగ్ అనమాట. ఈ కొత్తగా కలర్ వేసారు కదా, ఇది వచ్చేసి కొత్త బిల్డింగ్. సో మొత్తానికి ఈ రైల్వే స్టేషన్ అనేది ఒక మంచి ఎయిర్పోర్ట్ తరహాలో లేదంటే ఒక మంచి IT sector తరహాలో అయితే ఈ స్టేషన్ అయితే రీడెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు. దీన్ని కూడా త్వరలో మోడీ గారు ప్రారంభిస్తారన్నమాట. వర్క్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ రీఓపెనింగ్ జరిగిన తర్వాత నేను ఫుల్ వీడియో అయితే నా ఛానల్లో చేస్తాను. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉన్నదో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా మన ఆంధ్రాలో ఇంకా ఏ అయితే రీడెవలప్మెంట్ చేస్తూ ఓపెనింగ్ చేస్తూ ఉన్నారో ప్రతి రైల్వే స్టేషన్ గురించి నా ఛానల్లో వీడియోస్ వస్తూ ఉంటాయన్నమాట. సో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.